పేరు ఎందుకులే. ఈరోజు తోట దగ్గరికి వచ్చినామండి. గడ్డి మందు ఇడుతున్నాం అనమాట. మూడు రోజులు కదా గడ్డి మందు ఇడిచే గడ్డి మొలసకుండా ఉంటుందండి. మా నాటు వేసి మూడు రోజులు అయిందనమాట మిరపనారు. అలా కుళాయి తిప్పుతా అంటే మడవలు తిప్పుకుంటా అంటే అది పోతా ఉంటుంది అనమాట కై కైకు.
నా పెట్టి పెట్టాడు మనకు అందాజు తెలిసేదానికి ఆ కై గిడిచాం, మళ్ళీ ఇచ్చిన కై గిడిచాం ఇబ్బంది పడుతుంది అందుకు.
ఏ పై తోటకు మా ఎత్తు అందుకేస్తున్నారు అనమాట. ఇక్కడ ఇల్లు చూడండి మొచ్చిన తెంపుకొని బయదంతా వారిపోయి తగ్గు పోతాయేమో. యా కై కడబెట్టాలి మెట్టు దే మడవ మడవ కన్నా
అలా మడవకాడ ఎదురు మడవ పైన పెట్టు గట్టి మీదనే మనకు అందాజు తెలిసాను అంతే.
ఫస్ట్ ఈ కైకి ఇడ్చా.
ఆ ఫస్ట్ ఆ కైకే పోతాయి, ఇంకా మడవ
ఈ కైకే పోతాయి ఎదురు మడ ఉండేదాను. నిన్న ఈ తిప్పింది అది చెప్పు వేసినాక కొంచెం వాడినట్టుండాయిలే నిన్న మడ వేసి
అట్లే ఉంటుంది. అప్పుడే బతకాలి, నాలుగైదు రోజులు పడుతుంది.
అప్పుడే బతకవులే.
అంతలో అంత బాగా ఇస్తే
ఇది మూడు రోజులు ఈరోజు తోట నాటి ఇదంతా మిరప. ఇది ఈ పైన అంతా నాటినామన్నమాట. ఇదంతా నీళ్ళు వారగడుతున్నారు. కిందిది మేము వేయాలని ఇది మా మరిది మా అత్త వేస్తున్నారు అనమాట పైన. నీళ్ళు చూడండి ఏం పోతున్నాయి తెంపుకొని. మేము మందు కలిపి రెడీగా పెట్టుకున్నాం కింది తోటకి ఇడ్చాలని. కలిపు బాగా పడతా పడతా కింద డమ్ము కింద పడుతుంది. అటు తీసిన డమ్ము కాడ ఒక్కరు అటు తీ కుళాయి తిప్పి కాడ
రాయి తెప్పు, రాయి పెట్టు, రాయి పెడతా. అది తల్లి
రే పడే వాళ్ళకు
ఆ పక్క పడదు, ఎంతసేపు ఈ పక్క పడుతుంది. నీళ్ళు వచ్చాయి కాబట్టి
కాదు. ఆడ కుళాయి కాడ ఒకరు కులా కాలువలో పడేటుక ఒకరు ఏలుతో అటను మట్టి అట్ట కాదు, మట్టి ఏలుతో పడేటక గెనె మీద పడకుండా.
పడుతుంది. నీళ్ళు వచ్చాయి, నిండాకు వచ్చాయి.
కలర్ చూడండి ఎల్ల ఎల్ల పసుపు కలర్ అంతా గడ్డి మందు గడ్డి మొలసకుండా అనమాట. మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు. ఈరోజు మహాశివరాత్రి కదా, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇంట్లో ఏం పూజ అయింది అట్లా లేసి వంట చేసేసి వాళ్ళకి పెట్టేసి తోటకాడికి వచ్చినాం అనమాట. ఈడ పని అంతా అయిపోయినాక తర్వాత
అడగే
మా పారింది పారింది ఉంది ఇది కూడా బేలనాయిడా మట్టి బేలనా.
పారింది
ఇది పారిపోయిందిలే, ఇది కూడా ఉంది.
పారింది పారింది మాది
ఎందుకు ఊరికే వేయండి తిప్పండి. ఇదంతా మచ్చుగా నిండిపోయింది ఆయన నీళ్ళు లేని దానికి. బేల ఈడ మట్టి
మట్టి దానికి ఎరి మాకు ముద్దు పెట్టుకొని మట్టి పెంచవా?
కా పోతానే ఉండిలే ఒకటేమైనా. ఈడుంది ఈడుంది నిలవండి అండి కాయలో.
పోతాయి నీళ్ళు పోకుండా పెట్టుకుంటే అది ఆడ తుంపెట్టింది దానికి.
పిల్లలు వేయి, పిల్లలు వేయారు అంతా వచ్చే ఈడికొచ్చా.
ఎరుపు తెంపు పెట్టారు అన్ని తెంపులు ఏంటి పెట్టారు అంత అంతలకలా అడ్డకాయకి పోయినా ఇబ్బందిలే, మధ్యలో నిలబడకూడదు, చచ్చిపోతాయి చెట్లని తెంపు పెట్టేది.
అంత తెంపులు ఉండకూడదులే కాయ కాయకు.
నీకేం తెలియదు. ఆ నిలబడితే మూట నిలబడితే అన్ని నువ్వు చెట్టు మునిగిపోతుంది పూర్తిగా, చచ్చది గడ్డి మందు ఏమనుకుంటున్నావు?
మట్టి దిమ్ముకోవాల్సిందేలే, అటు ఎక్కువ అది కాని పని.
మట్టి జిమ్మకూడదు చెప్తున్నాను, పల్లె మట్టి జిమ్ముతావు, ఎట్లా మట్టి జిమ్ముతావు నువ్వు?
వేసా ఇది తల్లి వేసుకుంటే ఇది ఇది ఒకటేలే, అక్కడేం లే.
నీళ్ళు ఒక వారం పోతున్నాయి చూడండి.
పత్తికాయకు తెంపెట్టేది ఈ అడగే బారేదానికి తెంపేస్తారు.
అంటే పిల్ల వచ్చే నిలబడతాయి నా.
ఈ అడగే బుడుతుందంట కాకుండా నీళ్ళు
అంతే
అన్ని తెంపులు ఉన్నాయిలే దండిగా అట్ట
అంతే.
అట్టే ఉండాలా.
మళ్ళీ బెలిపి వస్తున్నాను
ఒకవేళ దెబ్బతింటే అడగే దెబ్బతింటుంది అంతే. మా మా మధ్యలోకి వెళ్ళి బాగుంటాయి అన్ని పోతే మధ్యలో ఏం చేస్తావు
పాడలేదేమని వేస్తున్నాను.
పోయినాయిలే, తిప్పు మనం మచ్చుగా అవల్లకాయ ఎంత మరి పేయలే.
అదే విధంగా
ఈరోజంతా పారిపోతాయిలే. మచ్చుకొచ్చినాయి ఇలాంటి ఒకరో బేయట వార పోకుండా అన్నీ ఈ కాయకి ఎక్కని అట. ఏం దానికి ఊరికి అన్నీ
చచ్చిపోతుంది పొలాలు.
ఊరికి అడ్డకాయ అడ్డకాయ అంటే నిలేసుకోవాలి, కాయలో నిలబడతారు నీళ్ళు. గడ్డి మంది ఇడిసేది ఏం దానికి ఇంకా
నువ్వు? అట్ట ఇచ్చి ఆడ చచ్చాయి, ఇంకా ఆ నిలబడతాయి నీళ్ళు అన్నీ.
ఏం రావులే.
ఏం చావో, నీళ్ళు పీల్చుకుంటుంది రెండు రోజులు లే ఇంకా మడవా.
మడవ కాదు ఇప్పుడు గడ్డి మందు ఇచ్చే పని ఇది. ముందు మనం తర్వాత తరగతి వేరులే.
గడ్డి మంది ఇడిసాలంటే ఉండాలి కాయలో.
అమ్మ ఎరుకుతున్నావు గడ్డి మందు ఏందనుకుంటున్నావు నువ్వు?
నీకేం తెలియదు,
ఇచ్చి అంత కొట్టిన ఇడికి వచ్చాది లాస్ట్కు, అంత నిలబడి చెట్టు తట్టుకుంటా
అందుకే నిలబడాలి తోటలో కొంచెం అన్నా. ఊరికి దింకొని పోతా అంటే ఎమ్మెల్యే బెటు
ఏమంటాను
అవతల పిల్ల అదా అవతల ఎత్తుమట్టి వేయి. పార తీసుకుంటే పారదో దాడ పార వేయి.
వస్తానే
పార్క్ ఏం చేస్తావు నువ్వు?
మట్టి నిలేచేట రెండుసేపు.
నీళ్ళు వస్తాయండి. నేను చేసి
అందుకే ముందే వేసుకోవాలి దీనిలోకి. ఒక్క రెండు సార్లు పెట్టుకొని ముందే వేసుకుంటే కానీ నిలబడవి.
ఆ వారంలో నా పడుతుంది వచ్చింది. ఆ వారు చచ్చిపోతాయి. ఎటువంటి కదా ఇంకేం అవసరం లే.
నీళ్ళు నిలబడితే గడ్డి గడ్డి మీద వస్తాయి. ఎండగుంటున్నావు గడ్డి మీద ఎండగుంటున్నావు కై తెచ్చుకుంటున్నావు. నాటు చెట్టు నిన్న నాటుకున్నాను ఎండగుంటున్నావు కొంచెం నిదానంగా, అందుకే అంత ఎక్కువ నీళ్ళు లేకుండా తక్కువ
మన్ని రాళ్ళు చచ్చిపోతే పోతాయి. ఆ రోజు నాటితే వేసినాడు. ఆ పైపు పెట్టినావా
సగం సగం ఇడిసంటే సరిపోతాయి, తేమ ఉండేదానా.
అంతే బేలే.
ఆ సొగానికి సొగానికి ఇడిసి మనం మచ్చుకోవచ్చు.
ఆ వారు
ఇన్ని నీళ్ళు చూడు ఎన్ని నీళ్ళు పోతున్నాయో.
ఆ వారం ఎంత బతుకుతావు నాకు.
వారగా ఎంత నాట్లన్నీ చచ్చిపోతాయి ఊరికి అంతా పోయి. ఏకాయకి ఇడిచినాడు ఆ కాయకి ఇడిచినాడేమో.
దానికి పోతాయిలే. మడవ ఎట్లుంటే అటు పోతుంటాయిలే.
నీళ్ళు చూడండి, అటు గడ్డి మందు తిప్పినాం సమంగా ఇలా పెళ్ళలేచ్చ అంటే అంత ఆగుతాయి అన్నమాట నీళ్ళు.
మనం ఒక పక్క పోతా అంటే నీళ్ళు అలా పెళ్ళ అడ్డం వేసినా అంటే అబ్బా మిరప మొక్క మీద పడాడు. నిదానంగా నీట్గా కయ్య అంతా వాడుతూ పోతాయి. అటు రెండు కయ్యలు వారినాయి చూడండి, ఆ కయ్యకు లేదనమాట మడవ. ఈ కయ్య వారినాక ఆ కయ్య కార్లు నాటిన దాంట్లో చూడండి సర్ర దిగుతున్నాయి. చూసుకో మడవంగా నిలబడవులే, పోతాయి. మడవ వెయ్యి పోతాయిలే బా. చూడాయి నిండుకునే సాల్ బాగా పోతాయి చూడు ఎన్ని నీళ్ళు నిండుకున్నాయో. సరిపోతే నువ్వు మడవ తిప్పేలకు ఒకరో కొదవునే ఏం కాదులే. ఊరికి నీళ్ళు అన్నీ ఆ తగ్గుకైలో పడి పెరుక్కొని పోతుంటాయి. చూడు ఆడికి వచ్చినాయి, బేసాయి బేసాయి ఒక వార పోతుంటాయి. పారాది బాగా నీట్గా తోకోవాల, అది మొద్దుగా ఉంది పార, సూదిగా లేదులే.
నిన్న కట్టించాను మనకు ఉండాడు కానీ కళ వరకు
ఇలా పోతున్నాయి ఫ్రెండ్స్ నీళ్ళు. ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే కరెంట్ అనమాట. మా పిల్లల్ని ఇంటికాడ వదిలేసి వచ్చేసినాం. మడ వేసుకొని నీట్గా ఒక రెండు రోజులు మళ్ళీ పారకూడదు అనమాట. గడ్డి మందు ఇడిచిన తర్వాత అది పట్టుకుంటే గడ్డి మొలుస్తుంది అనమాట. మళ్ళీ మనం రేపు తడి వేయకూడదు. అందుకని పొద్దున్నే వచ్చేసి మా ఆయన డమ్ములో గడ్డి మందు ఇడ్చా అంటే నేను కైలో సమంగా బయటకు పిల్లలు వేసుకుంటా ఉన్నాం అనమాట. ఇద్దరు ఉండాల్సిందే మడవకు అనమాట మామూలుగా. ఇవి ఒక పక్క పోతాయి అనమాట. మనం ఇలా నెరుపుకుంటా అన్నామంటే నీట్గా మొక్క మొక్క బాగా నాని చావు చావు అనేది లేకుండా ఉంటుంది అనమాట.
ఇంకొంత కొద పడింది అది.
ఆవేశపడతా అంటే బి బి
ఒక్క రవ్వ పోతున్నాయిలే, పోతాయిలే. ఒక్కరో తక్కువనే మేలులే, ఊరికే అర్జు అయ్యాక అనుకుంటే మేలు కాదు. వెయ్యి పోతాయిలే, వెయ్యి వెయ్యి మడవ తిప్పుకునే వాళ్ళు పోతాయిలే. ఆడికి పోయ్
నీ అమ్మ అంత ఆవేశం
నువ్వు తిప్పేలకు నిండిపోతే వద్దు, పోతాయి వెయ్యి నువ్వు.
రేపు మడవలే, నువ్వు ఆవేశపడతావు.
ఆ లేలే మడవ నీట్గా నిలబడితే చాలేడా.
రేపు లేదంట.
సరిపోతాయి. ఊరికి నిండితే గడ్డి మందు ఇడుచుకుంటాను లేదా. ఇట్టుంటుంది మా పంచాయతీ అనమాట. మా ఆయన నాకు ఆవేశం ఎక్కువ, మా ఆయనకు నిమ్మలం తక్కువ, నిమ్మలం అనమాట. పని చేసుకునే కొద్దీ నీట్గా చేసుకోవాలి. పారిపోతాయిలే, కొదవరం అంతా పారుతాయిలే నీళ్ళు అన్నీ, కాలువ నీళ్ళు అన్నీ వేయాలి, అది పారిపోతుంది అనమాట. మనం ముందే ఎక్కువ ఇచ్చినామంటే మట్టంగా లాక్కొని పోతాయి నీళ్ళు, ఒక వారం పోతున్నాయి నీళ్ళన్నీ.